దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మార్చి ఇరవై ఏడు. ప్రభువా, నేనేమి చేయవలెను? అపోస్తుల కార్యములు ఇరవై రెండు పది. చాలామంది పిల్లలు మిఠాయిలు మరేమైనా కావలసినప్పుడు తండ్రి యొద్దకు వెళుదురు. కానీ తండ్రి నీకేమైనా సహాయం చేయవలనా అని ఎన్నడూ చెప్పరు. అట్లు చెప్పువారు బహు కొద్ది మంది. కొందరు తల్లిదండ్రులను చూసి మీరు విశ్రాంతి తీసుకొనండి, పని అంతయు మేం చేసేదము అని చెప్పుదురు. ఇది సరి అయిన విధానం. ప్రభువా, నిన్నెలాగూ సంతోషపరచగలను? ఏ విధముగా నేను మిమ్మల్ని సంతృప్తిపరచగలను? మీకు ఆదరణ నెమ్మది నేనెట్లు కలుగజేయగలను అని నీవు అడిగదవా? ఈ విధముగా అడుగువారికి ఆయన జవాబిచ్చును. బేతనియలో తనకు ఆదరణ, విశ్రాంతి, తృప్తి కలుగజేసిన వారితో మాట్లాడినట్లు మనతో కూడా మాట్లాడును. దేవునికి లోబడి ఉండుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయం. ఆయన చిత్తమును మనము నెరవేర్చినప్పుడు మనం అడగక మునుపే ఏ ప్రయత్నము చేయకుండగానే మనకు సహాయపడి మన ప్రతి అవసరమును తీర్చును. Praise lord.